అనగనగా కథలు. శ్రీ మహావిష్ణువుకి ఆదిశేషుడు పాలసముద్రంలో శేషతల్పంగా ఉండటమే కాకుండా మరి ఒక రూపంలో సమస్త భూమండలాన్ని తన 1000 పడగలపై పరిరక్షిస్తూ మోస్తున్నాడు. ఒకరోజు బ్రహ్మదేవునికి దీటుగా సృష్టికి ప్రతిసృష్టి గావించిన రాజర్షి విశ్వామిత్రుడు వచ్చి ఆదిశేషుడిని తనతో రమ్మన్నాడు. ఆదిశేషుడు మిక్కిలి వినయ విధేయతలతో, ఓ మహర్షి, శ్రీ మహావిష్ణువు ఆదేశానుసారం ఈ సమస్త భూమండలం నా శిరస్సు పైనే ఉంది. దీన్ని పరిరక్షించడమే నా కర్తవ్యం. నేను ఈ కార్యాన్ని విస్మరిస్తే ఈ భూమండలం పాతాళం వైపు పడిపోవడం తథ్యం. అప్పుడు కోటాను కోట్ల జీవరాశులు నా మూలంగా నాశనమైపోతాయి అన్నాడు. ఆ మాటలకు విశ్వామిత్ర మహర్షి చిరునవ్వు నవ్వి, అటువంటిదే గనక జరిగితే నేను నా అమోఘమైన తపశ్శక్తితో దానిని ఆపుతాను అన్నాడు. ఆదిశేషుడు అందుకు ఒప్పుకోలేదు. విశ్వామిత్రుడు ఎన్ని విధాలుగా నచ్చజెప్పి చూసినా ఆదిశేషుడు తన నిర్దేశిత కార్యాన్ని వదలని మొండుపట్టు పట్టాడు. ఆదిశేషుని మంకుపట్టు చూసి విశ్వామిత్రునికి తీవ్రమైన కోపం వచ్చింది. కమండలమెత్తి శపించబోయాడు. ఆదిశేషుడు భయపడి చేసేది లేక భూమిని పక్కకు పెట్టి వచ్చాడు. అంతలోనే ఘోరమైన విపత్తు సంభవించింది. ఆదిశేషుని 1000 పడగలపై భద్రంగా ఉన్న భూగోళం వెంటనే పాతాళం వైపు పడిపోవడం ప్రారంభించింది. దానిపై నివాసం ఉంటున్న వేల కోట్ల జీవరాశుల ప్రాణభయంతో ఆర్తనాదాలు చేయడం ప్రారంభించాయి. జరిగిన దానిని చూసి తీవ్రమైన దుఃఖంతో ఆదిశేషుడు మాన్పపోగా తపశ్శక్తి సంపన్నుడనన్న గర్వంతో విశ్వామిత్రుడు తన కమండలంలోని నీరు ధారపోసి ఆగు అంటూ భూమిని ఆజ్ఞాపించాడు. భూగోళ పతనం ఆగకపోగా మరింత వేగంగా పడిపోవడం ప్రారంభించింది. విశ్వామిత్ర మహర్షి పట్టరాని ఆగ్రహంతో నా తపశ్శక్తి అంతా ధారపోస్తున్నాను, వెంటనే ఆగు అంటూ ఆజ్ఞాపించాడు. అయినా ఫలితం లేకపోయింది. దాంతో విశ్వామిత్రునికి అహంకారం మైకం తొలగిపోయింది. భూమిని ఆపడానికి తన తపశ్శక్తి చాలదని తెలుసుకున్నాడు. ఏం చేయాలని ఆలోచిస్తుండగా నారద మహర్షి అక్కడికి వచ్చి జరిగిన దాన్ని తెలుసుకొని, నీవు ఎప్పుడైనా సజ్జన సాంగత్యం చేసి ఉంటే ఆ ఫలితాన్ని వెంటనే ధారపోయి భూపతనం ఆగిపోతుంది అని చెప్పాడు. విశ్వామిత్రుడు ఆలోచనలో పడ్డాడు. తాను అందరితో తగవులు పెట్టుకోవడమే కానీ సజ్జన సాంగత్యం చేసింది లేదు. సాటి మునిపుంగవులతోనూ తగవులే, సత్సంగం చేసింది లేదు. అయినా తాను వశిష్ఠ మహర్షి వద్దకు వెళ్ళిన సంగతి జ్ఞప్తికి తెచ్చుకొని ఆ పుణ్యాన్ని ధారపోయగా వెంటనే భూగోళ పతనం ఆగిపోయింది. ఆదిశేషుడు యథావిధిగా తిరిగి భూమండలాన్ని తలకెత్తుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణు ప్రత్యక్షమై విశ్వామిత్రునితో, మానవులలో దానవ మానవ గుణాలు రెండూ నిక్షిప్తమై ఉంటాయి.
సమయం సందర్భం బట్టి ఏదో ఒక గుణం బయటకు ప్రకటితమవుతూ ఉంటుంది. దుర్జనులతో సాంగత్యం చేస్తే అసుర గుణం బలీకృతమై ఎన్నో చెడ్డ పనులు చేస్తాము. సజ్జన సాంగత్యం మనలో రజో తమో గుణాలను తగ్గించి సాత్విక భావాలను పెంచుతుంది అని చెబుతాడు. విశ్వామిత్రుడు తన కళ్ళు తెరిపించిన శ్రీ మహావిష్ణువుని తనను క్షమించమని అడిగి సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళిపోతాడు. చెడ్డవారితో స్నేహం మన బలాన్ని తగ్గిస్తుంది, మంచివారితో స్నేహం మన బలాన్ని పెంచుతుంది.